హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఇంట్లో సరుకులు నిండుకున్నాయండి, దానికోసం అని చెప్పి మెట్రోకి వెళ్తున్నాము. మెట్రోకి వెళ్తున్నాం కదా, అలా ఈవినింగ్ వ్యూ బాగుంది అని చెప్పేసి వీడియో అయితే తీశాను. చూస్తున్నారు కదా, ఇలా రోడ్డు పక్కన పూల చెట్లు అవి చాలా బాగుంది. మెట్రోకి అయితే సామాన్ల కోసం వెళ్తున్నామండి. మాకు డీమార్ట్ దగ్గరగానే ఉంది, కానీ ఈసారి అయితే మెట్రోకి వెళ్ళాలనుకుంటున్నాము. చూసారు కదా, ఇంటి నుంచి కొంచెం దూరం ఒక 2 కిలోమీటర్లు డీమార్ట్ అయితే ఉందండి అందుబాటులో. లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళాము, ఈసారి మెట్రోకి వెళ్దామని చెప్పి అనుకున్నాము. కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ అంటే shampoo packets, Navratna oil packets ఇలా అయితే ప్యాకెట్స్లో వస్తాయి. వాటి కోసం అని చెప్పి మెట్రోకి అయితే వెళ్దాం అనుకున్నాము ఈరోజు. ఇక్కడ సిగ్నల్ అయితే పడిందండి, కాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. డీమార్ట్కి మెట్రోకి ఎక్కువ లాంగ్ అనేది ఉండదు. డీమార్ట్ నుంచి ఒక 1.5 కిలోమీటర్లో మెట్రో ఉంటుంది. ఇదైతే సినిమా థియేటర్ అంట, నేను ఇప్పుడే చూస్తున్నాను, వెళ్ళలేదు ఇంతవరకు. ఎప్పుడైనా ఒకసారి వీలు చూసుకొని వెళ్ళాలి. అలా కొంత దూరం ఒక 1.5 కిలోమీటర్ జర్నీ చేసిన తర్వాత మెట్రో అయితే వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉంది. కొంచెం సిటీకి దూరంగానే ఉంది. సిటీ సెంటర్లో అయితే డీమార్ట్ ఉంది, కానీ కొంచెం ఇది సిటీకి దూరంగా ఉందన్నమాట. ఇది సెల్లార్లోకి దిగినప్పుడు బండి మీద చాలా బాగుంటుందండి. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను. ఇట్లా డౌన్గా ఉంటుంది కదా. మొత్తానికి అయితే మెట్రోకి చేరుకున్నాము. మెట్రోకి ఫ్రంట్ నుంచి ఒక వే ఉంది. ఇట్లా సెల్లార్ నుంచి అయితే ఇక్కడ ఎక్సలేటర్ ఉందండి. ఎక్సలేటర్ ఎక్కాలంటే ఎంత సరదానో అంత భయం కూడానా. ఎక్కుదామని ఎగ్జైట్ అవుతున్నాను, కానీ భయం వేస్తుంది అనమాట, తూగిపోతూ ఉంటాను. మా ఆయన అయితే ముందు ఎక్కేశారు, నవ్వుతున్నారు, నువ్వు రాలేదు రాలేకపోతున్నావు అని చెప్పి చెయ్యి అందించారు. ఇంకెలాగో ఒకలా నేను కూడా ఎక్కేసాను మొత్తానికైతే. ఇదైతే మెట్రో ఎంట్రన్స్ అండి. అంటే సెల్లార్ నుంచి వచ్చి ఎక్సలేటర్ పై నుంచి వచ్చి ఇలా రావచ్చు, లేదు బండి ఫ్రంటే పార్క్ చేసి ఇలా ఫ్రంట్ నుంచి వచ్చేయవచ్చు. రెండు వేస్ ఉన్నాయి. ఇంతకు ముందు ఒకసారి వచ్చాను, మళ్ళీ ఇది సెకండ్ టైం అనుకుంటా.
చూసారు కదా, ఇది మెట్రో ఎంట్రన్స్. ఈరోజు కొంచెం రష్ తక్కువగానే ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడైతే చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఈరోజు ఎవరు లేరు ఎక్కువగానే. చూస్తున్నారు కదా, చాలా ఫ్రీగా ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు విసుగు వచ్చేసింది అనమాట బిల్లింగ్ దగ్గర. ఇంకా అలాగే మనం లూజ్ ఐటమ్స్ తీసుకుంటాం కదా, ప్యాకింగ్ దగ్గర అయితే చాలా విసుగొచ్చేసిందండి. ఈరోజు మా అదృష్టం అనుకుంటా, ఎవ్వరూ లేరు, ఖాళీగా ఉంది. మా ఆయన అయితే ఇక్కడ మెట్రో కార్డు ఉంది చూపిస్తున్నారు. అలాగే మెట్రో కార్డు ఉంటే ఏమైనా ఆఫర్స్ ఉంటే మనకు మెసేజ్ వస్తుందంట. ఈసారి 2000 బిల్ అబోవ్ చేస్తే 5 kg sugar free అన్నారు. మెసేజ్ వచ్చింది, దానికోసమని అక్కడ అడుగుతున్నారనమాట. ఫర్ గుంటూరు స్టోర్ అని చెప్పేసి వచ్చింది. ఇక్కడ కూడా ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి ఇంకా చూస్తున్నారు. మొత్తానికైతే ఇక్కడ కూడా 2000 అబోవ్ బిల్ చేస్తే 5 kg sugar free అన్నారు. సరే అని ఇంకైతే స్టార్ట్ చేసామండి బిల్లింగ్ చేయడానికి. ఒక్క విషయం మాత్రం నిజమండి, మనం ఏదో కొనాలని వస్తాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడున్న ఐటమ్స్ని చూసి ఏవేవో కొనేస్తుంటాము. ఇక్కడైతే చెప్పుల దగ్గర ఆగాము, చెప్పులు తీసుకుంటానన్నారు. చూస్తున్నాం, ఇంకా బాగున్నాయి చెప్పులు అయితే బాగున్నాయి. కాస్ట్ కూడా మరీ అంత ఎక్కువ లేదు. 350 నుంచి స్టార్ట్ అయ్యాయి కాస్ట్. 700, 800, 900 బిలో 1000 వరకు అయితే ఉన్నాయి. కానీ కొంచెం గట్టిగా ఉన్నాయి, వద్దు అని చెప్పేసి ఇంకా చెప్పులను అయితే తీసుకోలేదు. అన్ని పిల్లల నుంచి పెద్దల వరకు అందరి చెప్పులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ చూస్తున్నాను, కాస్ట్ని చూసి మళ్ళీ అక్కడే పెట్టేస్తున్నాను అనమాట. మా ఆయన అంటారు, నచ్చితే తీసుకో, లేకపోతే ఎందుకు అలా చూస్తావు అని చెప్పేసి అంటారు. కానీ ఐటెం చూడగానే ఒకసారి దగ్గరికి వెళ్తాము, వాటి ప్రైజ్ని చూడగానే కొంచెం వెనకడుగేస్తాము. నేనైతే అలాగే చేస్తాను. పాపం ఆయన మాత్రం అంటారు, నచ్చితే తీసుకో పర్లేదు ఎంత కాస్ట్ అయినా అంటారు. కానీ నేనే కొంచెం వెనకడుగేస్తాను, ఎందుకులే అని చెప్పేసి. ఇంటి సరుకుల కోసం అయితే అసలు వెనకడుగు వేయనండి. అంటే ఇలా ఉంటాయి కదా పప్పులు, ఉప్పులు, సబ్బులు ఇవన్నీ కూడా తీసేసుకుంటాము. కానీ ఎక్స్ట్రా ఐటమ్స్ ఉంటాయి కదా, మనకి ఉన్నా సరే కావాలనిపిస్తుంటాయి కొన్నిటిని చూస్తుంటే. అవైతే దగ్గరికి వెళ్తాను, చూస్తాను, ఇంకా ఎందుకులే వద్దులే ఇంత కాస్ట్ ఉందిలే అనిపిస్తుంది అనమాట.
మేము స్టోర్లోకి ఎంటర్ అయ్యి ఆల్మోస్ట్ 15 మినిట్స్ అవుతుంది. అన్నీ చూసి వెళ్ళిపోతున్నాము. వాటి కాస్ట్ని చూస్తున్నాము. ఇదైతే బయట తక్కువకు వస్తుందేమోలే, బయట తీసుకుందాం అన్నట్టు ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ క్యాండిల్స్ని చూసాము, వెరైటీగా ఉన్నాయి గాజు సీసాలో, వాటిని చూస్తున్నాము. నేను అసలు క్యాండిల్స్ అనుకోలేదు, తీసి చూస్తే క్యాండిల్ అనమాట. గాజు సీసాలో ఉంది, చూస్తున్నారు కదా, ఇది క్యాండిలే. మరి గాజుకి వేడికి ఏమవుతుందో తెలియదు కానీ సీసాలు అయితే ఉన్నాయి. అది కూడా చూసి అక్కడ పెట్టేసాము దాని కాస్ట్ని చూసి. ఇక్కడ కూడా నేను టీ జాలీలు, చాకులు అవి చూస్తున్నాను. గరిట్లు, పట్టకారులు అన్నీ ఉన్నాయి, వాటిని చూస్తున్నాను తీసుకుందామని. ఇంకా టీ జాలీ చూశాను. వీటి కాస్ట్ అయితే ఒక్కొక్కటి 80, 90, 100, 150 వరకు ఉన్నాయి. ఇంకా అవి కూడా చూసి వద్దులే బయట తీసుకుందామని చెప్పేసి అన్నాను. మా ఆయన అయితే తిడుతున్నారు, నువ్వు అన్నీ చూస్తావు ఏది తీసుకోవు, తీసుకోమంటే తీసుకోవు, లేదంటే పద ఇంకా వెళ్ళిపోదాం, సరుకులు తీసుకొని వెళ్ళిపోదాం అని చెప్పి అంటున్నారు. ఇక్కడైతే సమ్మర్ కదా అలా అని చెప్పేసి ఇంకా కూల్ పౌడర్స్ అయితే చూస్తున్నాము. ఇట్లా పేపు చెమట పొక్కులు ఉంటాయి కదా, వాటి కోసం అయితే పౌడర్ తీసుకోవాలని చెప్పి చూస్తున్నాము. ఇదైతే ఆఫర్లో ఉంది. ఆఫర్ అంటే ఇంకా ఒక చిన్న జెండు బామ్ ఇంకా డెర్మీకూల్ పౌడర్ కలిసి 130 రూపీస్ అని చెప్పేసి అన్నారు. అంటే అక్కడ ప్రైస్ ట్యాగ్ అంటించి ఉందన్నమాట, అలా అని చెప్పి తీసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇప్పటికైతే ఒక ఐటెం చేరింది మా బాస్కెట్లో. అలాగే కొన్ని ఐటమ్స్ తీసుకున్న తర్వాత ఇంకా పప్పుల దగ్గరకైతే వచ్చేసాము. లూజ్ ఐటమ్స్ అంటే కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, పెసలు, ఇంకా చాలా ఉంటాయి. పప్పుల రకాలన్నీ ఉంటాయి. అలాగే లూజ్ బియ్యం కూడా ఉన్నాయి. అలాగే మనకు ఇడ్లీ రవ్వ, గోధుమ రవ్వ, ఇంకా అటుకుళ్ళు, ఇంకా పప్పు దినుసులు అన్నీ కూడా ఉంటున్నాయి అన్నమాట. ఇక్కడైతే నేను రాజ్మా గింజలు తీసుకున్నాను. ఈలోగా మా ఆయన కొన్ని పప్పు ఐటమ్స్ తీసుకున్నారు, పల్లీలు, కందిపప్పు, శనగపప్పు అవి. ఇక్కడ పేపర్స్ కవర్స్లో మనం తీసుకొని వస్తే వాటిని ఇలా ప్యాకింగ్ చేస్తున్నారనమాట. మేము తీసుకొచ్చినవన్నీ ఇలా ప్యాక్ చేసి ఒక సైడ్కి పెడుతున్నాము. తర్వాత వీటికి బిల్ వేయించాలి. ఇంకా మొత్తానికైతే స్టోర్ మొత్తం తిరిగేసామండి. మాకు కావాల్సిన సరుకులు అయితే తీసుకున్నాము. ఇంకా 2000 బిల్ అవుద్దా లేదా అని చెప్పి చూసుకోవాలి.
చూసారు కదా, ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నామండి. 2000 దాటింది బిల్లు. 2800 వరకు బిల్ అయింది వాటికేని. సామాన్లు చూస్తే ఎన్ని కనిపించట్లేదు కానీ బిల్లు మాత్రం బాగానే అయ్యింది. 2000 బిల్ అయింది కదా. ఇంకా ఫస్ట్లో చెప్పాను కదా, 2000 అబవ్ బిల్ అయితే 5 kg sugar వస్తుంది అని చెప్పి షుగర్ అయితే ఫ్రీగా ఇచ్చారు. ఇంకా మళ్ళీ ఇదే ఎక్సలేటర్ పైన కిందకైతే సెల్లార్లోకి వెళ్ళిపోతున్నాము. ఆయన దిగి వెళ్ళిపోయారు. నాకు మళ్ళీ టాస్క్ మొదలైంది అనిపించింది.
మెల్లగా ఏదో ఒకలాగా ఇంకా వచ్చేసాను ఎక్సలేటర్ పైకి.
ఎక్కినప్పుడు దిగినప్పుడు పెద్ద టాస్క్లా అనిపిస్తుందండి. నేను అలా స్టెప్స్ పై నుంచి వచ్చేస్తారంటే ఇలా రా, ఏం చిన్నపిల్లలా భయపడతావు అని చెప్పేసి అన్నారు. మొత్తానికైతే ఇలా వచ్చేసాము. ఇక్కడ సెల్లార్లోకి వచ్చిన తర్వాత మా ఆయన అయితే ఈ ట్రాలీ మీద ఎక్కి ఆడుకుంటున్నారు. అంటే పూర్తిగా ఎక్కలేదు, అది ఇలా వీల్స్తో మూవ్ అవుతుంటుంది కదా, దాన్ని తోసి దాని మీద ఎక్కి ఇలా ఆడుకుంటున్నారు అనమాట. మొత్తానికైతే ఈసారి మా కిరాణా సామాన్ల షాపింగ్ ఇలా పూర్తయింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.